హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఆదివారం కదండి, బయటికి తీసుకెళ్ళమన్నా మా ఊరు సెంటర్లోకి. అలాగే నేను పానీపూరి కొనమన్నాను మా ఆయన గారిని. పానీపూరి బండి కాడికి కూడా తీసుకెళ్తాడండి. ఇప్పుడు వస్తా వస్తా పిల్లలకు కూడా మిర్చి చెగుడీలు అవి కట్టించుకొస్తామండి. ఇప్పుడు పిండి కూడా తెస్తామండి రేపు టిఫిన్కి. ఇద్దరు కూడా బయటికి వెళ్ళి చాలా రోజులు అవుద్దండి. మా ఊరు సెంటర్ కూడా చూపిస్తాను చూడండి. నైట్ చాలా బాగుంటుంది. సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఎన్ని రూపాయలు తెస్తున్నావో, ఎంత కుచ్చుకెళ్తున్నావు? ఈ డబ్బు కుచ్చుకెళ్తున్నావా?
30 రూపాయలు.
డబ్బా కొత్తదా తక్కువ వస్తుందా?
ఎంతగానే వస్తుంది.
యా దాటగా తగిలింది పిండి బండి తగిలించింది.
ఏ పిల్ల జ్యోతి పిండి ఉంటుందా?
రాత్రులు మంచి భలే ఉంటుంది. లైట్ కట్టేసి లేదా బాగా వెళ్తురు కనపడింది. అటు ఇటు పచ్చి బాగా కనపడింది చూడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో పానీపూరి బండి దగ్గరికి వచ్చామండి. తింటున్నాను నేను పానీపూరి.
అడిగారు ఇంకేంరా
మాకైతే చాలా ఇష్టం పానీపూరి అంటే. ఎప్పుడు బయటకు వచ్చినా నేను పానీపూరి కొనమంటాను మా ఆయన గారిని. ఆయన ఎప్పుడు కొంటాడు.
నాకు నువ్వు తిను.
పట్టు.
ఎలా ఉంది వ్యాపారం?
మళ్ళీ బాగానే ఉంది, కొంచెం స్లోగానే ఉంది.
అదేలే, అది ఎక్కువ ఉంటుందిలే ఇప్పుడు జాయిగా.
ఇచ్చేసిన ఫస్ట్
ఏమే
చిన్న మరి అడగామా?
ఎట్నా
50 రూపాయలు ఉందా మీ దగ్గర? 10 రూపాయలు ఉన్నాయా? 10 లేవు మన దగ్గర.
ఏంది మరి ఆరు వచ్చిందిగా, ఇంకా రెండు వస్తాయిగా.
ఇంకోటి ఇంకోటి
ఇటంటే ఖాళీగా ఉంది.
పెట్టనా?
తిను వద్దులే.
ఈ చాట.
అనియా.
స్లోగాని, కంగారు లేదు. కొట్టేయండి డబ్బులే.
ఇంకోండి చెప్పిందిగా.
నాకు ఇలా చెప్పు, లైట్ దగ్గరికి వెళ్ళా.
మేము తిన్నాం. ఇగోండి పిల్లలకు కూడా ఉచ్చుకెళ్తున్నాము.
ఇప్పుడైతే స్వీట్ షాప్ కాడికి వచ్చామండి. పిల్లలకి మిక్చర్ అది కట్టించుకెళ్దామని. ఇది మా ఊరు సెంటర్లో ఉన్న స్వీట్ షాపు. తిరిగి తిరిగి కనపడతలే. ఏమేమి ఉన్నాయి సీటు? ఓ ఇట్రా, ఏం కావాలా?
చెగొడు లేండి 10 రూపాయలు.
ఫోన్ మాట్లాడుతున్నాడు అతను.
ఇది తీసుకున్నా సన్న తీసుకోమంట. ఇది 10 రూపాయలు మంట వద్దంట పిల్లడికి.
ఏదో ఒకటి తీసుకో. ఇటు చూడు ఒకసారి. సరిపోయినా? నాడు ఏది రేపు పొద్దున్నే తెస్తాను లేదా.
ఉందా? ఉన్నాయి నీ దగ్గర చిల్లర ఉందా? చిల్లర ఉంటే చెప్పు, అది కూడా 10 రూపాయలు తీసుకుంది. లేదా ఫోన్పేలో ఉన్నాయా? ఫోన్పేలో
ఇప్పుడు వద్దులేద్దా,
ఒక 20 రూపాయలు తీసుకున్నాను,
తీసుకుందాం లేదా. ఇచ్చే డబ్బులు ఇచ్చే వాటికి.
ఇచ్చేసాను.
గుళ్ళు అవన్నీ తీయరు, గుళ్ళు అవన్నీ తీయరు.
గుళ్ళు అవన్నీనా?
గుళ్ళు సెంటర్లో గుళ్ళు గట్రా ఉంటుంది.
మా ఊరు సెంటర్లో ఉన్న పెద్ద చర్చ్ అండి ఇది.
బాగుంటుంది నైట్ బాగుంటుంది.
బేకరీ కట్టేశారండి.
పిల్లలకి ఇచ్చుకుంటారు పిల్లలు.
పిల్లలకి ఇప్పుడైతే కరెక్ట్గా ఊరు సెంటర్లో ఉన్నామండి. ఈ గుడి వచ్చేసి ఊరు సెంటర్లో ఉంటుంది, గంగాలమ్మ తల్లి గుడి. ఎప్పుడు కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే పిండి పోసే కాడికి వెళ్తాం.
మా ఊరు సెంటర్ చూడండి.
కనబడతలే.
చాలా లెక్క నడవాలండి పిండికి. ఇదిగోండి వచ్చేసాం దగ్గరలోకి, చూపిస్తాం చూడండి.
వీళ్ళందరూ పిండి కోసం వచ్చిన వాళ్ళేనా? అడుగు ముందు అక్కడ ఉంది.
పిండి
రెండు అక్కర్లేకపోతే ఇచ్చే ఒకటి, ఇచ్చే ఒకటి. ఒకటి సరిపోద్దా? మిరగా బజ్జీ లేదంటున్నావు, ఇచ్చే ఒకటి.
ఏంటండి ఒకటి చాలు.
నాకు పొద్దున్నేకి ఎక్కువ పోయినా మా అమ్మ దగ్గర పోయలేదుగా. నాకు ఇప్పటికి పొద్దున్నే టిఫిన్కి తక్కువ వస్తుంది నాకు.
బాల్
బేరం పోతుంది.
అని నీకేంటి
లేకపోతే
ఎన్ని?
ఒక ప్లేటా?
ఇదిగో మా ఊరు సెంటర్కి వచ్చామండి. పిండి అయితే లేదంట, అయిపోయిందంట. ఇంకా పిల్లలకి ఏమైనా కొనుక్కెళ్దామని ఇప్పుడైతే 10 రూపాయలు చల్ల బజ్జీలు తీసుకున్నాం. ఉన్నాయి స్వీట్ కొట్టు కాడ మిక్చర్ తీసుకున్నామండి. అదేవిధంగా పానీపూరి కొట్టుకాడ కూడా పానీపూరి తీసుకున్నాం పిల్లలకి. ఇంకా నిద్రపోతారని వెళ్ళిపోతున్నాం బయలుదేరి.
ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి.
ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్.
మా వీడియో నచ్చినట్లయితే లైక్
లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
ఉంటా, బాయ్.
మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Bye friends, good night friends అందరికీ కూడా.
అందరికీ కూడా గుడ్ నైట్ ఫ్రెండ్స్.
ఉంటా, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Good night friends.
ఇప్పుడు వెళ్తున్నా.